రైతు సోదరులందరికీ మన నమస్కారం. మరి మా dairyfarm వచ్చి అప్పాజీ dairyfarm. మన అప్పాజీ డైరీ ఫామ్కి నేరుగా వరంగల్ నుంచి ఒక రైతు వచ్చాడు. ఆ రైతు పేరు బాలకృష్ణ గారు. ఆయన మన దగ్గర 2 murra జాతి గేదెలు తీసుకున్నారు. ఆయనకి పాలు కూడా గ్యారంటీ కూడా ఇచ్చాను. 20 రోజుల పాటు పాలుకి ఎటువంటి బర్రెకి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కూడా బర్రెని తీసుకుని వేరే బర్రెని ఇస్తానని రైతుకి భరోసా కూడా ఇచ్చాను. ఈయన ఇక్కడ 4-5 డైరీ ఫామ్లు కూడా తిరిగాడు. 4-5 డైరీ ఫామ్లో ధరలు కూడా సూట్ అవ్వక మన డైరీ ఫామ్కి వచ్చి ధరలు కూడా సూట్ అయ్యి ఏ రేట్లో తీసుకున్నాడో ఏ ధరలో తీసుకున్నాడో ఒకసారి అన్న మాటలతో విందాం. నమస్తేనా, ఏం పేరు అన్న మీ పేరు?
నమస్తే అన్న. బాలకృష్ణ అన్న నా పేరు.
ఏ ఊరు మీది?
వరంగల్ అన్న.
వరంగల్ అంటే తెలంగాణ రాష్ట్రం కదా.
అవునన్న.
ఇక్కడ ఎవరు dairyfarm దగ్గరికి వచ్చావు?
అప్పాజీ dairyfarm అన్న దగ్గరికి వచ్చిన అన్న.
తెలంగాణ నుంచి ఆంధ్ర వచ్చి 2 గేదెలు తీసుకున్నావు.
అవును అవునన్న.
ఎన్ని తీసుకున్నావు?
2 గేదెలు అన్న.
ఏ మాత్రం రేట్లో తీసుకున్నావు?
1,25,000, 1,25,000 అన్న.
1,25,000 ఒకటి, 1,20,000 ఒకటి, అంటే 2,45,000.
అవునన్న. అవునన్న.
నీకు నచ్చే కదా తీసుకున్నావు?
నచ్చే తీసుకున్నా.
ఎటువంటి బలంతో లేదు కదా?
లేదు అన్న.
మధ్యవర్తులు ఎవరైనా ఉన్నారా?
ఎవరు రాలే అన్న.
నేను నువ్వే మాట్లాడుకున్నావు.
అవును, మన ఇద్దరం మాట్లాడుకున్నాం, మన ఇద్దరికి ఇచ్చేసిన అన్న. పాల గ్యారంటీతో సహా ఇచ్చిన అన్న.
ఓకే
ఎవరున్నా డైరెక్ట్ దయచేసి అన్న అప్పాజీ అన్న దగ్గర రండి, మంచిగా తీసుకోండి. తక్కువలో ఇస్తున్నారు, మంచిగా ఎయిర్ కోరేజ్ ఇస్తున్నారు, మంచిగా రిసీవ్నెస్ ఉన్నది, పాల గ్యారంటీతో సహా ఇచ్చి పంపిస్తున్నాడు. మంచిగా రండి రైతులందరూ, ఇక్కడికే రండి, తీసుకోండి.
ఓకే, సక్సెస్ నువ్వు మళ్ళీ రావాలన్నా.
Thank you అన్న.
మరి మా డైరీ వచ్చి అప్పాజీ dairyfarm. మరి మా అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నడ అప్పాజీ. మరి మా డైరీలో ఎప్పుడు 365 రోజులు కూడా నెంబర్ 1 A1 quality pure Murrah జాతి గేదెలు, Graded murrah జాతి గేదెలు, బన్నీ గేదెలు, జాఫర్బాడి క్రాసింగ్ గేదెలు కూడా ఈ 4 రకాల జాతులు కూడా ఎప్పుడు 20 నుంచి 40 గేదెలు అమ్మకానికి ఉంటాయి. రేట్ల విషయానికి వస్తే 90 నుంచి 1,30,000, 1,50,000 వరకు కూడా గేదె రేటు ఉంటుంది. పాల విషయానికి వస్తే 12 లీటర్ల నుంచి రోజు మీద 12 లీటర్ల నుంచి 16, 18, 20 లీటర్లు ఇచ్చే గేదెలు 365 రోజులు కూడా గేదెలు ఉంటాయి. ఈ సూడి గేదెకైతే గొడ్లమ్మాయికి రొమ్ము కూడా పూర్తి గ్యారంటీ ఇస్తాను. మరి ఈ వారం అయితే 40 గేదెలు సేల్స్కి పెట్టడం అనేది కూడా జరిగింది. ఈ వారం గేదెలు కూడా నేను ఒక 50 గేదెలు అమ్మాను. ఈ మళ్ళీ అమ్మిన తర్వాత మళ్ళీ 40 గేదెలు లోడ్ తెచ్చాను. మీకు ఈ గేదెలు వచ్చి ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక ఎంత దూరం అన్నా ట్రాన్స్పోర్టేషన్ మన దగ్గర ఫ్రీ ఉన్నదండి. ఒక గేదె నుంచి 2 గేదెలు కొనుక్కుంటే డీజిల్ నింపుతాం. 3 నుంచి 3 తీసుకున్నా ఫ్రీ ట్రాన్స్పోర్ట్, 4 కానీ 5 కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండి. మీకు ఎవరికైనా murra జాతి గేదెలు కావాల్సి వస్తే మరి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం వచ్చి నేరుగా కొనుగోలు చేయండి. బర్రె మీద 10,000 20,000 తగ్గించిస్తాను. ఒకసారి గేదెల రేట్లు చెప్తాను, ఒకసారి చూడండి.
ఈ గేదె వచ్చి 1,00,000 రూపాయలు పడుతుందండి. ఇది ఈనేసింది, డెలివరీ అయింది గేదె. ఉదయం 6 సాయంత్రం 6 అవుతుందండి. చూడండి ఒకసారి, జున్ను బాలు మీద ఉందండి అన్న. దా హై. ఇది వచ్చి బన్నీ గేదె అన్న. ఇది వచ్చి 1,15,000 పడుతుంది. హెవీ క్వాలిటీ అన్న. ఇది వచ్చి రోజు మీద 14 లీటర్లు పాలు ఇస్తుంది అన్న. ఇది కూడా జాఫరాబాదీ క్రాసింగ్ అన్నది. అది వచ్చి ప్రెగ్నెంట్ అన్న, 90,000 గేదె అన్నది. అది లీస్ట్ గేదె. ఇది 1,00,000 రూపాయలు అన్న మన దగ్గర. ఇది 1,00,000 రూపాయలు అన్న. మన దగ్గర ఎప్పుడు 365 రోజులు కూడా రైతులకి ఈ గేదెలు వచ్చి ఎప్పుడు 20 నుంచి 40 గేదెలు మన ఫామ్లో ఉంటాయి. మీరు డైరెక్ట్గా రావాలా, బర్రె మీద 10,000 20,000 తగ్గించిస్తాను. మీరు ఎటువంటి మధ్యవర్తులు లేకుండా వస్తే బర్రె మీద 10,000 20,000 తగ్గించిస్తాను. 3 గేదెలు తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ కూడా ప్రతి రైతు కూడా నేను అందిస్తాను. మీకు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎంత దూరం అన్నా వితౌట్ 5 మినిట్స్ ట్రాన్స్పోర్టేషన్ అన్నది అవైలబిలిటీ మన దగ్గర ఉంటుంది. మీకు అందరూ బాగా తెలుసుకునే విషయాలు ఏంటంటే, చాలామంది డైరీ ఫామ్లు పెడుతున్నారు. ఆ డైరీ ఫామ్లు పెట్టుకునే వ్యక్తులు అనుము లేక ఇబ్బంది పడుతున్నారు. 10 గేదెలు కొనే రైతు ఉంటే 5 గేదెలే తీసుకెళ్ళండి, 5 గేదెలు కొనే రైతు ఉంటే 3 గేదెలే తీసుకెళ్ళండి. వాళ్ళకి బాగా అవగాహన వచ్చిన తర్వాత ఎక్కువ తీసుకెళ్తే ఇబ్బంది అనేది ఉండదు. మరి మన దగ్గర ఎప్పుడు 20 నుంచి 40 గేదెలు అమ్మకానికి ఉంటాయి. మీకు ఎవరికైనా Murrah జాతి గేదెలు కావాల్సి వస్తే మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం వచ్చి నేరుగా కొనుగోలు చేయండి. బర్రె మీద 10,000 20,000 తగ్గించిస్తాను. నా నెంబర్ వచ్చి 9346082188. దాన్ని కాల్ చేసి రండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.